అందరికీ నమస్కారం. నిన్నటి దినం పెద్దలు గౌరవనీయులు శాసనసభ సభ్యులు వరదరాజిరెడ్డి గారు పత్రికాముఖంగా కొన్ని ప్రకటనలు చేసినారు ఆయన. అందులో ప్రధానమైనది జగనన్న కాలనీల పైన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విచారణకు నేను లెటర్ ఇచ్చినాను, విచారణ జరుగుతూ ఉంది, ఆ అవినీతి బహిర్గతం చేసే ప్రయత్నం చేస్తానా అని చెప్పినాడు. అంటే 2019 నుంచి 24 వరకు మా ప్రభుత్వంలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ వ్యాప్తంగా ఇల్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి దాదాపుగా 24,000 మందిని గుర్తించింది. ఆ 24,000 మందికి ఇళ్ల పట్టాలు డిస్ట్రిబ్యూట్ చేసేదానికోసం, 24,000 మందికి ఇళ్ల పట్టాలు డిస్ట్రిబ్యూట్ చేసేదానికోసం దాదాపుగా 500 ఎకరాల భూమిని కొనుగోలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దాదాపుగా 500 ఎకరాల భూమిని, ఆ 500 ఎకరాల భూమిని ఊరికి మూడు వైపులా కొనుగోలు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. సోమవారపల్లె గ్రామ పంచాయతీ ఏటి అవతల ఒకటి పొట్టిపాడు రోడ్డుకు సంబంధించి బొల్లవరం స్థలము, బొల్లవరం భూములు, మూడవది మీనాపురం దగ్గర. ఒక చోటేమో 200 చిల్లర ఎకరాలు కొనింది పొట్టిపాడు రోడ్లో, సోమవారపల్లి దగ్గరేమో 160 ఎకరాలు కొనింది, ఒక 106 ఎకరాలు మీనాపురం దగ్గర కొనింది. అంతా కలిపితే 469, 470 ఎకరాలు కొన్నారు. ఈ మూడు చోట్ల కొన్న ఈ భూముల కొనుగోలు విషయంలో అవినీతి జరిగిందనేది ఆయన ఆరోపణ. ఎన్నికలకు ముందు కూడా ఆయన ఆరోపణ చేసినాడు. మేము 1000 కోట్లు డబ్బు సంపాదించిన, 1500 కోట్లు డబ్బు సంపాదించిన, 2000 కోట్లు డబ్బు సంపాదించిన అని నా మీద చేసిన అనేక రకాల ఆరోపణలలో నా అక్రమ ఆర్జనకు ఇది ఒక ప్రధానమైనటువంటి ఆరోపణగా ఆయన ఎన్నికలకు ముందు కూడా చేసినాడు. సరే, ఎన్నికలలో ఆయన విజయం సాధించినాడు, ఆయన పార్టీ విజయం సాధించింది. ఇప్పుడు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్కు లెటర్ ఇచ్చినాడు ప్రభుత్వానికి, ప్రభుత్వం ఆదేశించింది. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ ప్రొద్దుటూరుకు వచ్చినారు. ప్రొద్దుటూరుకు వచ్చి మూడు కాలనీలు కూడా పర్యటన చేసి నిన్న మొన్న రైతులతో మాట్లాడడము, భూముల ధరలు మంచి చెడ్డ వాళ్ళు చేయాల్సిన వాళ్ళ కోణంలో విచారణ చేస్తున్నారు. ఆ విషయం నిన్న ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా క్లియర్ కట్గా వచ్చింది. ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా క్లియర్గా రాసినారు. మంచిది, సంతోషం.
అయితే దీనికి సంబంధించి నిన్న ఆయన మాట్లాడేటప్పుడు ఇంకొక మాట మాట్లాడతాడు. ఏమనంటే, ఇది నాకు అభ్యంతరకరం, ఆక్షేపణీయం. నేను విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్కు ఫిర్యాదు చేసినాను ప్రభుత్వానికి, ఇక్కడ విచారణ జరుగుతూ ఉంది. విచారణ చేసే అధికారులు విచారణ తదుపరి నివేదికను అవినీతి జరిగిందని ఇయ్యకపోతే ఒప్పుకోడంట. ఇది ఎట్టెట్ట ప్రజలారా నాకు అర్థం కావడంలే. అవినీతి జరిగిందని ఆరోపణ చేయడం నీ ప్రాథమికమైనటువంటి హక్కు. నీ హక్కును గౌరవించి రాష్ట్ర ప్రభుత్వము విచారణ చేపట్టింది. ఆ ప్రభుత్వం కూడా నీ ప్రభుత్వం, నీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, నీ కూటమి ప్రభుత్వం ఉంది అధికారంలో, విచారణ చేపట్టింది. మీ అధికారులు మీ విచారణ చేసినాక అవినీతి జరిగిందని నువ్వు రిపోర్ట్ ఇచ్చేనే ఒప్పుకుంటా, లేకపోతే మళ్ళీ చంద్రబాబు నాయుడు దగ్గరికి పోతా, నేను చంద్రబాబు నాయుడు దగ్గర పోయి మళ్ళీ విచారణ రీఎంక్వైరీ చేపిస్తా అని చెప్పి పరోక్షంగా అధికారులు లేని చోట పరోక్షంగా వారిని ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తున్నాడు, వారిని బెదిరింపులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే నేను లోకల్గా ఉండే ఎమ్మెల్యేను, నా పార్టీ అధికారంలో ఉంది, నేను ఇచ్చిన ఫిర్యాదులు మీరు నాకు అనుకూలమైనటువంటి నివేదిక ఇవ్వాలా, ఆడ భూములలో అన్యాయం జరిగింది, అవినీతి జరిగిందని చెప్పి రిపోర్టు మీరు ఇస్తేనే, లేకపోతే నేను ఒప్పుకోను అని చెప్పి బెదిరింపు కార్యక్రమాలు, ప్రభావితం చేసే కార్యక్రమాలు మాట్లాడుతున్నాడు ఆయన. ఇది తప్పు, ఇది నాకు అభ్యంతరకరము, ఆక్షేపణీయమే. ఇది ప్రజలు కూడా హర్షించరు. మీరిచ్చిన ఫిర్యాదు ఏమైతే ఉందో జగనన్న కాలనీలకు సంబంధించి నేను స్వాగతిస్తానా? ఎస్, నీకు అపోజిషన్ పార్టీ లీడర్గా ఉండే నేను, మాజీ ఎమ్మెల్యేగా ఉండే నేను, నా ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా కొనసాగినప్పుడు పేద ప్రజలకు 24,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి గొప్ప ప్రభుత్వంలో నేను పనిచేసినప్పుడు మీరు ఆరోపణ చేస్తూ ఉన్నారు అవినీతిని, దాన్ని స్వాగతిస్తానా? కారణం, మీరు ఫిర్యాదు చేయాలా, ప్రభుత్వ ఉన్నతాధికారులు విచారణ చెయ్యాలా, విచారణ తదుపరి మా నిజాయితీ ఏందో సత్యం ఏందో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. మీరే కనుక ఫిర్యాదు చేయకపోతే, ప్రభుత్వ అధికారులే కనుక విచారణ చేపట్టకపోతే మా నిజాయితీ ఎట్ట బయటకు వస్తుంది? సత్యం ప్రజలకెట్ట తెలుస్తుంది? మీరు బట్టగాల్చి ముఖాన్ని వేస్తాంటే జీవితం అంతా మేము ఆ బూడిది ఆ మసి తుడుచుకునే పరిస్థితి సరిపోతుంది. ఎస్, ఇప్పుడు మీరు ఇచ్చినారు ఫిర్యాదు, విచారణ జరుగుతుంది, ప్రభుత్వ అధికారులు నిష్పక్షపాతంగా నిజాయితీగానే విచారణ చేస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. కారణం, లేని అవినీతిని ఏ ప్రభుత్వ ఉన్నతాధికారి కూడా అవినీతి జరిగిందని చూపించలేడు. చెయ్యని తప్పును చేసినామని చెప్పి చూపించే సాహసం ఏ ప్రభుత్వ అధికారి చేయలేడు, అందుకు అవకాశం కూడా ఉండదు.
అదేవిధంగా మేము తప్పు చేసి ఉంటే తప్పు చేయలేదని కూడా నివేదిక ఈ ప్రభుత్వంలో వాళ్ళకి ఇయ్యరు, వాళ్ళ ప్రభుత్వం కాబట్టి.